Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేసిన చింతకాయల అయ్యన్న పాత్రుడు అంగరంగ వైభవంగా వైభవంతంగా స్థానిక సిద్ధి వినాయకుని గుడి వద్ద పూజలు చేసి ర్యాలీగా విచ్చేసిన మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు కనీ విరిగిన రీతిలో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బోలెముత్యాల పాప మరియు మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎంపీ పప్పల చలపతిరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నామినేషన్ వేయనందుకు ఆర్ఓ నర్సీపట్నం ఆర్ఓ గదిలోకి వెళ్ళిన నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు, అనకాపల్లి పార్లమెంటరీ బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్, లాయర్ పిఎస్ నాయుడు, బంగార్రాజు తదితరులు నర్సీపట్నం ఆర్ఓ ఆర్డీఓ జయరామ్కి నామినేషన్ పత్రాలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ విజయం తెలుగుదేశం పార్టీదని ప్రతి ఒక్కరూ గుర్తించుకుని రాష్ట్ర భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
నేను
నేను అయ్యన్న పాత్రుడు చింతకాయల అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. శాసనసభలోని ఖాళీగా పూరించడానికి నామినేట్ చేయబడి పడినాను. భగవంతుని సాక్షిగా రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్టు భారత స్వ- సమగ్రత సార్వభౌమత్వాన్ని కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను.